ఏపీలో కూటమి పాలనకు ఏడాది పూర్తి కావడంతో ప్రభుత్వ ప్రోగ్రెస్తో పాటు ఎమ్మెల్యేల పనితీరుపై సర్వే రిపోర్టులు వెలువడుతున్నాయి. అయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూటమి పార్టీలకు షాకింగ్ రిజల్ట్స్ వచ్చాయట. ఏడాది పాలనలోనే పలువురు ఎమ్మెల్యేలు ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నారనే ఫలితాలు షాక్కు గురిచేస్తున్నాయి. ఎందుకు ప్రకాశం జిల్లాలో అధికార ప్రతిపక్షాల్లో ఏ ఏ శాసనసభ్యుడి పనితీరు ఎలా ఉంది? ఎందుకు అనతి కాలంలోనే నెగిటివ్ ఫీడ్బ్యాక్ను చవిచూశారు? Watch the story.
ఏడాది పాలన పూర్తి కావడంతో ఏపీలో కూటమి సర్కార్ పనితీరుపై చర్చ జరుగుతోంది. సూపర్ సిక్స్ గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఏ మేరకు ఇచ్చిన హామీలను అమలు చేసింది, రాష్ట్ర అభివృద్ధి విషయంలో ఎలాంటి ప్రగతి సాధించింది అనే చర్చ తెరపైకి వస్తోంది. చంద్రబాబు నేతృత్వంలో ఏర్పడిన కూటమి సర్కార్ ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమిస్తూ ఒక్కో సూపర్ సిక్స్ పథకాన్ని ప్రజలకు చేరువ చేస్తూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముందుకు సాగుతోంది. రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టుతో పాటు మౌలిక వసతుల కల్పనపై దృష్టి సారించింది. ఇలా సర్కార్ ప్రోగ్రెస్తో పాటు జిల్లాలోని ఎమ్మెల్యేల తీరుపైన సర్వేలు జరుగుతున్నాయి. అయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో శాసనసభ్యుల పనితీరుపై భిన్నమైన స్వరాలు వినిపిస్తున్నాయి. మొత్తం పన్నెండు నియోజకవర్గాలకు గాను గతంలో ఎన్నడూ లేని విధంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకుంది టీడీపీ. జిల్లాలో వైసీపీ కేవలం రెండంటే రెండు నియోజకవర్గాల్లోనే విజయం సాధించింది. ప్రజలు మార్పు ఆశించి సైకిల్ పార్టీ ఎమ్మెల్యేలకు పట్టం కట్టారు. కానీ గ్రౌండ్ లెవెల్లో కొంతమంది టీడీపీ శాసనసభ్యుల పనితీరు అందుకు విరుద్ధంగా ఉందట. ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా ఎమ్మెల్యేల పోకడ ఉందని సర్వే సంస్థలు అభిప్రాయపడుతున్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో ప్రభుత్వం ఏర్పాటైన మొదటి రోజు నుంచే కలెక్షన్లు ప్రారంభమయ్యాయట. పలువురు ఎమ్మెల్యేలు సంపాదన కోసం ఎంచుకున్న మార్గాలు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయట. ఇసుక, గ్రావెల్, గ్రానైట్, రేషన్ బియ్యం, మద్యం సిండికేట్లు ఈ ఐదు ఆదాయ మార్గాలనే టార్గెట్ చేశారట. కొన్ని నియోజకవర్గాల్లో నెలకు కోట్ల రూపాయల సంపాదన ఉందనే టాక్ నడుస్తోంది. ఈ వ్యవహారం సాగించేందుకు ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేసి మరీ దందాలు చేస్తున్నారనే మాట సొంత తమ్ముళ్ల నుంచే వినిపిస్తోంది. గత కొద్ది నెలల క్రితమే ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కందుకూరు, మార్కాపురం, చీరాల నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు సీఎం చంద్రబాబు క్లాస్ తీసుకోవటం కూడా జరిగిందట. బహిరంగ వేదికలపైనే డైరెక్ట్గా ఎమ్మెల్యేల పనితీరు మార్చుకోవాలనే వార్నింగ్ కూడా ఇచ్చారట. చీరాల్లో మద్యం, ఇసుక సంపాదన విషయంలో స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరి మధ్య చిన్నపాటి యుద్ధమే జరిగిందట. అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చి కందుకూరు నుంచి ఎమ్మెల్యే అయ్యారు inturi nageswara rao. నాటి నుంచి తానొక సామంతరాజుగా వ్యవహరించటం, కమిషన్ల కోసం బెదిరింపులకు దిగుతున్నాడు అనే విషయం కేంద్ర పార్టీ కార్యాలయంలో తెలియడంతో పార్టీ పెద్దలు పిలిచి గట్టి వార్నింగ్ ఇచ్చి పంపారనే వార్తలు కూడా వచ్చాయి. ఇక మార్కాపురం ఎమ్మెల్యే kandula narayana reddy రెండు వేల తొమ్మిది తర్వాత ఎమ్మెల్యేగా గెలవటం, మరోసారి అవకాశం ఉంటుందో లేదోనని సొంత తమ్ముళ్లతోనే మద్యం, గ్రానైట్పై వసూళ్లు చేయిస్తున్నారనే వార్తలు రావటం చర్చగా మారింది. ఇదే సమయంలో సీఎం చంద్రబాబు కార్యకర్తల సమక్షంలోనే తన పనితీరు మార్చుకోవాలని చెప్పడం కూడా జరిగింది.
కూటమి ప్రభుత్వం ఏడాది సందర్భంగా వివిధ రకాల సర్వే సంస్థలు సర్వేలు చేశాయి. గతంలో వచ్చిన సర్వే రిపోర్టుల్లో కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని ఎమ్మెల్యేల పనితీరు అంత ఆశాజనకంగా లేదనే రిపోర్టులే వచ్చాయి. ఈ మధ్యకాలంలో మరో సర్వే సంస్థ కూడా సర్వే చేసి రిపోర్టును బయటపెట్టింది. పది మంది టీడీపీ ఎమ్మెల్యేల్లో ఒకే ఒక్క శాసనసభ్యుడి పనితీరు సంతృప్తికరంగా ఉందని రిపోర్టొచ్చిందట. ఆ ఎమ్మెల్యేనే కొండపి నుంచి డోల బాల వీరాంజనేయ స్వామి. కొండపి నియోజకవర్గం నుంచి వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు స్వామి. ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. స్థానిక ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండటం, హంగు ఆర్భాటాలకు దూరంగా పార్టీ లైన్ ప్రకారం పనిచేయటం, ఇలాంటి చాలా అంశాలు స్వామి ఫాలో అవుతారు. అందుకనే ఈయన కొండపి నుంచి మూడుసార్లు గెలుస్తూ వస్తున్నారు. ఈ సర్వే సంస్థ గ్రీన్, ఆరెంజ్, రెడ్ అనే మూడు కలర్స్ ఇచ్చింది ఎమ్మెల్యేల పనితీరుపై. జిల్లా నుంచి గ్రీన్లో కొండపి నియోజకవర్గం ఒక్కటే ఉంది. రెడ్ జోన్లో చీరాల, సంతనూతలపాడు ఉండగా మిగిలిన నియోజకవర్గాలు ఆరెంజ్లో ఉన్నాయి. ఆరెంజ్ జోన్ అంటే పర్వాలేదు అని. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వైసీపీ నుంచి గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేల పనితీరుతో పాటు కూటమి ప్రభుత్వం తరపున గెలిచిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కువ మంది కూడా ఆరెంజ్ జోన్లోనే ఉన్నారు. సహజంగా అధికారంలో లేని పార్టీ ఎమ్మెల్యేల పనితీరు కంటే అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యేల పనితీరు కొంత మెరుగ్గా ఉంటుంది. కానీ ప్రకాశం జిల్లాలో అందుకు విరుద్ధంగా సర్వే రిపోర్టులు వచ్చాయట. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ మొదటిసారి మెజారిటీ సీట్లు గెలుచుకుంది. మరి ప్రజల్లో వస్తున్న నెగటివిటీని సరిచేసుకోవటానికి దిద్దుబాటు చర్యలు చేపడతారా లేక మరో నాలుగు సంవత్సరాలుందిలే అని సరిపెట్టుకుంటారా అనేది చూడాలి. కొన్ని నియోజకవర్గాల్లో అయితే సామాన్య ప్రజల సంగతలా ఉంచితే సొంత క్యాడర్, సెకండ్ గ్రేడ్ నాయకులే చాలా వ్యతిరేకంగా ఉన్నారు.